vMix అన్నది ఇది ఒక live production and streaming software అనమాట. ఓబిఎస్కి ఆల్టర్నేటివ్ సాఫ్ట్వేర్. ఓబిఎస్ వచ్చేసి సో ఫ్రీ సాఫ్ట్వేర్ అనమాట. బట్ vMix వచ్చేసేటప్పటికి పే చేయాల్సి ఉంటుంది. ఇది పెయిడ్ సాఫ్ట్వేర్ అనమాట. ఇక్కడ మనం చూసినట్లయితే vMix అన్నది ఒక complete live production and live streaming software solution అనమాట. అంటే మనం మిక్స్ చేయొచ్చు, స్విచ్ చేయొచ్చు, రికార్డ్స్ చేయొచ్చు, స్ట్రీమ్ చేయొచ్చు, ప్రొఫెషనల్గా చేయొచ్చు అనమాట. ఇది ఏ ఆపరేటింగ్ సిస్టమ్ మీద వర్క్ అవుతుంది అంటే ఓన్లీ విండోస్ ఆపరేటింగ్ సిస్టమ్ మీద వర్క్ అవుతుంది అనమాట. విండోస్ ల్యాప్టాప్ కానీ, విండోస్ డెస్క్టాప్ కానీ, మ్యాక్ ఆపరేటింగ్ సిస్టమ్ మీద వర్క్ అవ్వదన్నమాట. ఇందులో మనం చూసినట్లయితే వీమిక్స్లో కూడా డిఫరెంట్ వర్షన్స్ కూడా ఉన్నాయన్నమాట. ఈ డిఫరెంట్ వర్షన్స్ ఏ రీతిగా ఉన్నాయి అన్నది మనం చూద్దాం. ఈ డిఫరెంట్ వర్షన్స్కి వచ్చేసేటప్పటికి మనం చూసినట్లయితే బేసిక్ హెచ్డి ఉంటుంది, తర్వాత H D, four K and pro. ఇది మనం ఏం చేయొచ్చు అంటే వన్స్ ఒక్కసారి కనుక మనం ఈ లైసెన్స్ని పర్చేస్ చేసినట్లయితే ఇది ఏ సిరీస్ అయినా, మీరు ఇందులో ఏ వర్షన్స్ అయినా ఒక్కసారి కనుక మీరు పర్చేస్ చేస్తే లైఫ్ టైం లైసెన్స్ అనమాట. ఇది ఇంకోటి ఉంది, సబ్స్క్రిప్షన్ మోడల్ కూడా ఉంది. ఇది మ్యాక్స్ మోడల్. దీని వచ్చేసి ఫిఫ్టీ డాలర్స్ పర్ మంత్ అనమాట. దీనికి పే చేయాల్సి ఉంటుంది. ఇక్కడ మనం చూసినట్లయితే బేసిక్ హెచ్డి వచ్చేసేటప్పటికి ఓన్లీ ఫుల్ హెచ్డి వర్క్ అవుతుంది అనమాట. అంటే nineteen twenty into ten eighty P ఈ basic and H D. Four K వచ్చేసేటప్పటికి ఇది ఫోర్ కే ప్రొఫెషనల్ కూడా ఫోర్ కే కూడా సపోర్ట్ చేస్తుంది.